అహ్మదాబాద్ విమాన ప్రమాదం ఎంతో మంది జీవితాలను బుగ్గు చేసింది. కుటుంబం కోసం వేల మైళ్ల దూరంలో పనిచేస్తున్న ఇద్దరు వ్యక్తులను ఆ కుటుంబాలకి ఇంకెప్పుడూ కనిపించకుండా చేసింది. రేయింబవళ్లు కష్టపడుతూ కొడుకును డాక్టర్ను చేయాలనుకున్న తండ్రి కలను ఆవిరి చేసింది.
అహ్మదాబాద్ విమాన ప్రమాద ఘటన బాధితుల కుటుంబాల్లో అంతులేని విషాదాన్ని నింపింది. లండన్లోని ఓ రెస్టారెంట్ వంటశాలలో చాలా ఏళ్లుగా పనిచేస్తూ తమ కుటుంబాన్ని పోషించుకుంటున్న ఇద్దరు స్నేహితులు ప్రకాష్ చంద్ర మెనారియా, వృద్ధిచంద్ర మెనారియాను విమాన ప్రమాదం తిరిగిరాని లోకాలకు చేర్చింది. రాజస్థాన్లోని ఉదయ్పూర్ జిల్లా మేనార్ గ్రామానికి చెందిన ప్రకాష్ చంద్ర తండ్రి మరణం తర్వాత గ్రామానికొచ్చారు. 4 నెలలు గ్రామంలోనే ఉండి లండన్ తిరిగి వెళుతుండగా ప్రమాదంలో ఆయన ప్రాణాలు కోల్పోయారు. విమానం ఎక్కే ముందు ప్రకాష్ సెల్ఫీ దిగి తన కుటుంబానికి పంపారు. ఆ ఫోటో చూసుకుని ఆ కుటుంబం ఇప్పుడు గుండెలవిసేలా రోదిస్తోంది. అతని స్నేహితుడు వృద్ధిచంద్ర కూడా గత 1.5 దశాబ్ద కాలంగా లండన్లో ఉంటున్నారు. వృద్ధిచంద్రకు వీడ్కోలు చెప్పేందుకు అతని భార్య, పిల్లలు అహ్మదాబాద్ విమానాశ్రయానికొచ్చారు. వీడ్కోలు పలికి తిరిగి వెడుతుండగా దారిలో ప్రమాదం గురించిన వార్త వారికి తెలిసి తిరిగి వారు అహ్మదాబాద్ వచ్చారు. వృద్ధిచంద్ర మరణ వార్త తెలుసుకున్న వారు కన్నీరు మున్నీరయ్యారు. రాజస్థాన్ బార్మర్ జిల్లాలోని బోర్ చరణన్ గ్రామానికి చెందిన 20 ఏళ్ల ఎంబీబీఎస్ విద్యార్థి జయప్రకాష్ జాట్ అహ్మదాబాద్ ఘోర విమాన ప్రమాదంలో మరణించారు. జయప్రకాష్ అహ్మదాబాద్లో హాస్టల్లో ఉంటూ ఎంబీబీఎస్ రెండో సంవత్సరం చదువుతున్నారు. హాస్టల్ పైనే విమానం కూలిపోవడంతో మెస్లో భోజనం చేస్తున్న జయప్రకాష్ అక్కడికక్కడే చనిపోయాడు. ప్రమాదానికి కొన్ని నిమిషాల ముందు జయప్రకాష్ అతని స్నేహితునితో మాట్లాడారు. మెస్లో ఆహారం తినబోతున్నానని అతనికి చెప్పిన కాసేపటికే అతని ఫోన్ స్విచ్ ఆఫ్ అయిందని తెలిపారు. ఈ ప్రమాదంలో జయప్రకాష్ 30% కాలిపోయాడు. కాలిపోయిన గోడ శిథిలాలు అతనిపై పడిపోవటం వల్ల మరణించాడు. ఈ సంఘటన గురించి సమాచారం అందగానే జయప్రకాష్ కుటుంబం గురువారం రాత్రి అహ్మదాబాద్ చేరుకుంది. శుక్రవారం మధ్యాహ్నం మృతదేహాన్ని అప్పగించారు. జయప్రకాష్ తండ్రి ధర్మరాం జాట్ బలోత్రాలోని ఓ వస్త్ర కర్మాగారంలో కార్మికుడిగా పనిచేస్తున్నారు. రాత్రి పగలు కష్టపడి తన కొడుకును డాక్టర్ చెయ్యాలని అతను కలలు కన్నారు. జయప్రకాష్ ఆకస్మిక మరణం అతని కలల్ని కల్లలు చేసింది. కోట నివాసి అయిన ఎంబీబీఎస్ మూడో సంవత్సరం విద్యార్థి మయాంక్ సేన్ అహ్మదాబాద్ విమాన ప్రమాదం నుంచి త్రుటిలో తప్పించుకున్నాడు. గురువారం మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత అతను మెస్ నుంచి వెళ్లిపోయాడు. కొద్దిసేపటి తర్వాత విమానం మెస్ మీద పడింది. కొంచెం ఆలస్యమై ఉంటే తన ప్రాణాలకు ప్రమాదం ఉండేదని మయాంక్ చెప్పాడు. భోజనం చేస్తున్న కొంతమంది విద్యార్థులు, ఇతర వైద్యులు ప్రమాదంలో చిక్కుకున్నారని తెలిపాడు.